హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన కాలీఫ్లవర్ ఆలు క్యాప్సికమ్ ఫ్రై అండి. టేస్ట్ అయితే సూపర్ అద్దరిపోద్ది. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక అందులో అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. అవి కొద్దిగా ఫ్రై అయినాక అందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అలా ఒకసారి కలుపుకోండి. సాల్ట్ యాడ్ చేసి అలా ఒకసారి కలుపుకున్న వాటిలో కూర కట్ చేసిన కూరగాయలండి, క్యాప్సికమ్, ఆలు, కాలీఫ్లవర్ అండి వేసి ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ అని సింబల్ని అయితే దబాయించండి. చూడండి, అలా ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, లేదంటే కింద అడుగు పట్టుకుపోద్దండి. అలా కలుపుకున్న వాటిలో నేనైతే రెండు టమాటాలు ప్యూరీ చేసుకున్నానండి. ఆ ప్యూరీ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అలా ఒకసారి ఫ్రై చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఏం కర్రీ కావాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి, ఆ కర్రీ చేసి పెడతానండి.
చూడండి, కర్రీ అయితే ఇలా సెట్ అయిందండి. ఇలా ఉడికిందండి. అలా చూసుకోండి ఉడికిందో లేదో. అలా ఉడికిన వాటిలో కొత్తిమీర అలా జల్లేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ ఆలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అండి. అలా సర్వ్ చేసుకొని పైనుంచి అలా కొత్తిమీర అలా జల్లేసుకోవడమేనండి. ఈ కర్రీ రోటీలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.